కాంగ్రెస్లో జారాలి ఈవేళ ఉన్న పరిస్థితుల్లో డెఫినెట్గా కాంగ్రెస్ స్ట్రెంగ్తన్ అవ్వాలి ఆవిడ ఎంత స్ట్రెంగ్తన్ చేయగలదో నాకు తెలియదు కానీ కాంగ్రెస్ ఈ దేశంలో స్ట్రెంగ్న్ అవ్వాలి రూలింగ్కి వచ్చినా రాకపోయినా అపోజిషన్ పార్టీగా బలపడాలి బలపడితేనే ఆవిడ అడిగేవాడన్నా ఉంటాడు మీరు చెప్పాలి రోజు జనంలో తిరిగేవాళ్ళు షర్మిలా డెఫినెట్గా రాజశేఖర రెడ్డి గారి కూతురు రాజశేఖర రెడ్డి గారి మ్యానరిజమ్స్ అన్నీ ఉన్నాయి మాట్లాడుతుంది బయటకు వచ్చింది చేరింది చే ఏ తెలుగుదేశంలోనూ చేరితే అనుకోవచ్చు ఎంపీ అవడం కోసం చేరిందండి లేకపోతే ఎమ్మెల్యే మేమే పారిద్దాం కదా అది అవి పెట్టచ్చు కాంగ్రెస్లో చేరింది వాళ్ళ పార్టీయే కదా కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ ఎంపీ అయింది కాంగ్రెస్గా దీని మీద ఎక్కువ డిస్కషన్ అనవసరం ఇష్టమైన ఆవిడికి మీ ద్వారా నా సలహా ఏంటంటే వాట్సాప్ యూనివర్సిటీలోకి అసలు వెళ్ళకండి ఎంతసేపు వాట్సాప్లోనే సాక్షిలో రాయిస్తున్నారు అవును స్టేట్మెంట్ ఇప్పుడు ఎలక్షన్ దగ్గరికి వచ్చాను వీళ్ళు తిప్పింది వీళ్ళ పేపర్లో రాస్తారు వాళ్ళు తిప్పింది వాళ్ళ పేపర్లో రాస్తారు కాంగ్రెస్కి పేపర్ లేదు బ్యాటది మిగతా అన్ని పార్టీలకి పేపర్లు ఉన్నాయి విశాలాంధ్ర ప్రజాశక్తి కూడా ఉన్నాయి కాంగ్రెస్కి లేదు పేపర్ అంటే ఈ ఎలక్షన్లో వచ్చిన ఒక ఇదేంటంటే అర్బన్ ఏరియాలో చదువుకున్న వాళ్ళు వాళ్ళందరూ కూడా జగన్కి వ్యతిరేకంగా ఉన్నారు ఇందుకు కారణం ఏంటంటే మనం స్కూటర్ రోడ్డు బాగలేదు ఇలాంటివి కొన్ని కొన్ని చూస్తుంటే కనబడితే ఏం పట్టించుకోలేదు వాళ్ళ నమ్మకం ఏంటంటే వైసీపీ వాళ్ళ నమ్మకం మోర్ దాన్ ఫార్టీ పర్సెంట్ ఆఫ్ ద పీపుల్ బెనిఫిషరీస్ ఎప్పుడు ఎవరో ఇలా డబ్బులు ఇచ్చిన వాడు ఈ దేశంలో కాదు ప్రపంచంలోనే వాడు అదే పని కదా రేపు ఇవన్నీ కూడా గ్యారంటీగా రద్దయిపోతాయని వాళ్ళకి తెలుసు ఎందుకంటే అవతల చంద్రబాబు గారే కాకుండా ఏ పవన్ కళ్యాణ్ అయితే నంబొచ్చు అవతల వస్తున్నది చంద్రబాబు గారు కాబట్టి ఆయన హిస్టరీ తెలుసు కాబట్టి ఆయన వస్తే డెఫినెట్గా రద్దు చేస్తాడు అని ఒక ఆయన మళ్ళీ ఏం చేశాడు ఏళ్ళకన్నా ఎక్కువ పెట్టాడు మేనిఫెస్టోలో ఓ పక్కన మొత్తం అయిపోయింది దివాళ అయిపోయింది అన్నటువంటి పరిస్థితిలో స్టేట్ ఉందని చెప్తూనే ఇంతకన్నా ఎక్కువ ఇస్తామని పెట్టాడు అది ఎలా పాజిబుల్ దాని మీద డిబేట్ జరగాల వీళ్ళంతసేపు అంటే నువ్వేదామని పెట్టుకుంటున్నారు కానీ ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు ముఖ్యులు వస్తే నాకు నేను దాంట్లో అది మీ పని నేను చేస్తాను దాన్ని ఏమంటారు శ్లేషణ కాదు మోడరేటా రోజు కూర్చుని టిబేట్ చేస్తుంటారు యాంకర్ ఏంటి తెలుగు పెచ్చ పెచ్చపెచ్చ మాటలు కాదు రాజమండ్రిలోనే నేను ఆహ్వానిస్తున్నాను టీడీపీని వైసీపీ అధికారికంగా మీ సమన్వయకర్తలు కాదు మీ స్పోక్స్మెన్ అధికారికంగా అధికారికంగా రావాలి అవడో కూడా నేను స్పోక్స్మెన్ అని వస్తే కాదు నేను చేస్తాను నేను కూర్చుని ఇక్కడే పెడతాను ఇక్కడ కూడా ఇక్కడ కూడా కూర్చుంటారు నేను నా ఎలక్షన్ ప్రిడిక్ట్ చేయలేదు ఇప్పుడు ఏం ఇప్పుడు అదే ఇప్పుడు వీళ్ళు జనరల్గా అధికారంలో ఉన్న వాళ్ళకి జనసేన తెలుగుదేశం కలిసిపోయి అనగానే కొంత షేక్ రావాలి ఎందుకంటే డెఫినెట్గా అది చాలా డెడ్లీ కాంబినేషన్ కానీ చూస్తుంటే వాళ్ళు ఏం షేక్ అవుతున్నట్టు నాకు కనపట్లే వాళ్ళు ఏమి ఎవరైనా అందులో వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే నువ్వు ఒకసారి పల్లెటూరుకి వెళ్ళి చూడుగురు నువ్వు రాజమండ్రిలో కూర్చుని కబుర్లు చెప్పడం కాదు అంటున్నారు అని వాళ్ళు నమ్ముతున్నారు అదే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎన్ని రకాల తప్పులు చేయాలో అన్ని రకాల తప్పులు చేసుకుంటూ పోతున్నాడు ఈ సీట్లు మార్చడం ఇది ఆఖరిలో చెప్తారు సీట్లు మార్చేసేవరా అని వాడు ఏడ్చేలోపు నోటిఫికేషన్ వచ్చేస్తుంది నామినేషన్ వేసేస్తారు ఇప్పుడు రెండు నెలల ముందే మొన్న ఒక ఎమ్మెల్యేకి ఆవిడ ఎమ్మెల్సీకి ఓటేయడానికి వెళ్తుంటే పిలిచి చెప్పేట అమ్మ నీకు ఎక్కట్లేదని ఆవిడ వెళ్ళి వ్యతిరేకంగా ఓటేసింది ఎమ్మెల్సీ ఓటు ఓడిపోయారుగా ఆ విజయవాడ అమ్మాయిని నెక్కింది తెలుగుదేశం అమ్మాయి తెలుగుదేశం అమ్మాయిని నెక్కింది ఉన్నవల్లి శ్రీదేవ్ అదే ఎవరో అదే ఆ ఓటు ఎవరైనా ఓటేసి వచ్చాక చెప్తే అర్థం ఉంది అలాగే ఇప్పుడు చాలా సీట్లు మీకు సీట్లు లేవని చెప్పేశారు వీళ్ళందరూ రేపు ఏం చేస్తారు రాజ్యసభ ఎలక్షన్లో రాజ్యసభ ఎలక్షన్లో ఇంకోటి ఎలక్షన్ సీక్రెట్ పోల్ కాదు చూపించేయాలి అక్కడ ఓటు వాళ్ళు ఎవరైతే పార్టీ ఏజెంట్ అక్కడ నిలబడి ఉంటాడో ఆ పార్టీ ఏజెంట్కి చూపించాలి అంతవరకే ఉంది పార్టీ ఏజెంట్కి చూపించి వేరే పార్టీకి వేస్తారు అనుకో ఏం చేయాలి అన్నది ఎక్కడా లేదు ఇప్పుడు దక్షిణ ఏం తీసుకుంటారో మంచిది ఇంకా ఇంకా చెప్తాడు చూస్తే ముందు ముందు ఇంకా చెప్తాను చెప్పకపోతే ఎలాగా ఇంకా ఎలక్షన్కి అతని క్యాంపెయిన్ ఏముందా ఇంకా అతని క్యాంపెయిన్ అతనే అతన్ని చూసే ఓటేయాలి మీకు చెడు జరిగినా నా ఓటేయండి అని ఎవడన్నా మంచి జరిగితేనే ఓటేయండి అంటాడు ఎంతవరకు తీసుకున్నారు బెనిఫిషరీస్ ఎంతవరకు దానికి వెనక్కి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు అన్న దాని మీద ఉంటుంది అని ఎవరు అంటున్నారు ఇవన్నీ అడగెక్కు నువ్వు చెప్పేదాకా నాకు ఇది ఒక వ్యాపారం మార్కెట్ మార్కెట్ అనాలిసిస్ చేసేవాళ్ళు మార్కెట్ అనాలిసిస్ చేస్తున్నారు ప్రశాంత్ కిషోర్ వీళ్ళంతా అదే దాన్ని బట్టి వచ్చి ఎంత పెట్టుబడి పెట్టాలి ఎంత లెక్క వస్తుంది లెక్కలేసుకుంటున్నారు ఇది ఒక వ్యాపారం ఈ వ్యాపారంలో వాటర్స్ అనేవాళ్ళే కమోడిటీస్ ఎప్పుడు మనం ఎక్కడో చదివాను ఎవడో ఆఫ్రికన్ లీడర్ చెప్పాడు ఏమనంటే ఎప్పుడైతే ఉన్న వ్యాపారాలన్నింటిలోకి పరిపాలన అన్నది ఎంత గొప్ప వ్యాపారం అవుతుందో అప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజలే కమోడిటీస్ మనందరం వాటర్స్ కాదు మనంతా కంపెనీ